ఆ, ఆ,
అనసూయ గారి కోసం చెప్పింది ఇదంతా. అనసూయ గారికే కాదు, దేశంలో ఉన్న అందరికీ, మహిళలందరికీ మహిళల
ఆ,
శివాజీ మీద కేసులు పెడుతున్నారట శివాజీ.
శక్తిని పెంచడానికి. శివాజీ మా శివాజీ అన్న మీద దయచేసి కేసులు పెట్టకండి.
ఆ,
శివాజీ అన్న అన్న నీకేం కాకూడదన్నా అన్నా చూడన్నా, బట్టలు లేకపోయినా మొగోడు బయటకు కరెక్ట్ అన్న.
ఆ, ఆ.
శివాజీ అన్న చెప్పింది ఎక్కువ నిజం. సినిమా చూసి వచ్చే బయటకు సొక్కది ఎందుకంటే అభిమానులు ఆయనకి.
అమ్మాయి అయితే
దండోరా సినిమా చూశాను, చూసి అలా బయటకు వచ్చేసరికి బట్టలు పోయింది.
ఆ,
కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే శివాజీ అన్న ఫ్యాన్స్
ఆ.
ఏడిపించాడట క్లైమాక్స్.
అభిమానులు ఏడిపించాడు లాస్ట్ లో శివాజీ అన్న. నేషనల్ అవార్డు అవార్డు అన్ని ఇచ్చుకున్నా
ఉమ్.
చూడండి చూడండి, నేను మగండి, నాకేమో చూడు బాడీకి ఏమవుతుంది.
అనసూయ గారికి ఏం చెప్తారు బ్రో? అనసూయ గారికి ఏం చెప్తారు?
అనసూయకి చిన్మయికి ఏం చెప్తారు?
అనసూయ గారి, చిన్మయ్య గారికి అందరికి లేడీస్ అని చెప్పేది ఒకటే, దయచేసి శివాజీ అన్న మీద కేసులు పెట్టకండి.
ఆ, ఆ,
లేడీస్ అందరూ చెప్పేది ఒకటే, అతను చెప్పింది మంచి, కానీ ఏదో సామాన్లన్నీ అది ఇది అన్నాడంటే చెప్పండి కాదు, సినిమా వాళ్ళకి సినిమా భాషలో చెప్పాలి.
ఆ, ఆ, ఆ.
ఓకే,
కాబట్టి జనాలకి జనాలకి అర్థమైన భాషలో చెప్పాలి. ఆయన రాజకీయాల్లో కానీ సినిమాలో కానీ కరెక్ట్ గా చేస్తున్నారు. దయచేసి మా శివాజీ అన్నని బతికించండి, శివాజీ అన్న మీద కేసులు పెట్టకండి. శివాజీ అన్న జై శివాజీ అన్న, అన్నా నువ్వు మా దేవుడు అన్నా, నువ్వు ఉండాలన్నా, నువ్వు తీయాలన్నా.
చాలు చాలు.